హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు బాగున్నావా? నేను సూపర్గా ఉన్నాను. నీవు కూడా సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఆ టాపిక్ ఏంటంటే జనసేన పార్టీ యొక్క అద్భుతమైన విజయగాథ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కొత్త రాజకీయ శకాన్ని సృష్టించిన ఈ పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎలా ఒక శక్తివంతమైన రాజకీయ శక్తిగా మారిందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? అయితే let's get started. ముందుగా జనసేన పార్టీ గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్. జనసేన అంటే ఏమిటి? జనసేన అంటే పీపుల్స్ ఆర్మీ. అవును, ప్రజల సైన్యం. ఈ పార్టీని మార్చి 14, 2014 నాడు స్థాపించారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఈ పార్టీ స్థాపన వెనుక ఒక గొప్ప ఆలోచన ఉంది. అది ఏమిటంటే రాజకీయాల్లో పారదర్శకత, స్వచ్ఛత మరియు యువత ఉత్సాహాన్ని తీసుకురావడం. ఈరోజు మనం ఈ మూడు అంశాలు, కొత్త రాజకీయ ప్రత్యామ్నాయం, స్వచ్ఛ రాజకీయాలు, యువత ఉత్సాహం మరియు పవన్ కళ్యాణ్ గారి ఆకర్షణీయ వ్యక్తిత్వం, ఈ అన్ని ఎలా జనసేనను ఒక బలమైన శక్తిగా మార్చాయో చూద్దాం. జనసేన స్థాపన, ఒక కొత్త రాజకీయ శకం ఆరంభం. 2014 సంవత్సరం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ఒక కీలకమైన రాజకీయ మలుపు తిరుగుతున్న సమయం. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన సమయంలో రాజకీయాల్లో అసంతృప్తి, అస్థిరత ఉండేవి. ఈ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. అది ఏమిటంటే జనసేన పార్టీ స్థాపన. ఈ పార్టీ స్థాపన ఒక సాధారణ రాజకీయ పార్టీ పుట్టుక కాదు, ఒక కొత్త రాజకీయ ప్రత్యామ్నాయం ఆవిర్భావం. ఈ పార్టీ ఏడు ఆదర్శాలను ఆధారంగా చేసుకుంది: కులరహిత సామాజిక చైతన్యం, మత వివక్షలేని రాజకీయాలు, భాషా వైవిధ్యానికి గౌరవం, సంస్కృతి సంప్రదాయాల రక్షణ మరియు మరెన్నో. ఈ ఆదర్శాలు జనసేనను ఒక ప్రత్యేకమైన రాజకీయ శక్తిగా నిలబెట్టాయి. పవన్ కళ్యాణ్ గారు జనసేనను స్థాపించినప్పుడు ఆయన ఒక సినీ నటుడిగా ఉన్న వ్యక్తిత్వం కంటే ఎక్కువగా ఒక సామాజిక సంస్కర్తగా, ప్రజల సమస్యలను అర్థం చేసుకునే నాయకుడిగా కనిపించారు. ఆయన రాజకీయ రంగంలోకి రావడం ఒక సంచలనం సృష్టించింది. ఎందుకంటే ఆయన వెండితెర మీద పవర్ స్టార్గా మాత్రమే కాదు, రాజకీయ రంగంలో కూడా ఒక శక్తివంతమైన నాయకుడిగా ఆవిర్భవించారు. 2014 ఎన్నికల్లో జనసేన రోల్. జనసేన పార్టీ 2014లో ఎన్నికల్లో పోటీ చేయలేదు. కానీ ఆ ఎన్నికల్లో ఆయన తన సపోర్ట్ను తెలుగుదేశం పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ కూటమికి అందించారు. ఈ నిర్ణయం వెనుక ఆయన ఆలోచన ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్థిరమైన ప్రభుత్వం అవసరం. ఆయన కాంగ్రెస్ హటావో, దేశ్ బచావో అనే నినాదంతో ప్రచారం చేశారు. ఈ ప్రచారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ సంచలనం సృష్టించింది. పవన్ కళ్యాణ్ గారి ర్యాలీలకు లక్షలాది మంది హాజరయ్యారు. ఆయన ప్రసంగాలు, ఆయన ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మరియు ప్రజలతో ఆయనకున్న అనుబంధం ఇవన్నీ ఆ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించాయి. స్వచ్ఛ రాజకీయాలు మరియు ప్రదర్శకత. జనసేన పార్టీ ఒక గొప్ప లక్ష్యంతో స్థాపించబడింది. అది స్వచ్ఛ రాజకీయాలు. పవన్ కళ్యాణ్ గారు ఎల్లప్పుడూ ఒక విషయాన్ని గట్టిగా చెప్పారు. రాజకీయాలు అంటే అవినీతి కాదు, రాజకీయాలు అంటే ప్రజల సేవ. ఈ ఆలోచనతోనే ఆయన జనసేనను నడిపించారు. ఆయన రాజకీయాల్లో ప్రదర్శకతను తీసుకురావాలని, ప్రజలకు జవాబుదారీతనం ఉన్న పాలనను అందించాలని కోరుకున్నారు. ఈ లక్ష్యంతో ఆయన ఎన్నో సమస్యలను ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఉదాహరణకు 2017లో ఉద్దానం ప్రాంతంలో దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి సమస్యను ఆయన హైలైట్ చేశారు. ఈ సమస్య గురించి ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా తక్కువగా అర్థం చేసుకోబడిన, తక్కువగా ప్రచారం చేయబడిన సమస్యగా వర్ణించింది. పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యను జాతీయ స్థాయిలో చర్చకు తీసుకొచ్చారు. ఇది ఆయన సామాజిక చైతన్యానికి ఒక గొప్ప ఉదాహరణ. ఇంకో ఉదాహరణ ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ కేటగిరీ స్టేటస్. 2016లో ఈ సమస్యపై ఆయన తీవ్రంగా పోరాడారు. తిరుపతిలో జరిగిన ఒక భారీ సభలో ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీశారు. ఆయన ప్రశ్నించిన 10 రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం ఒక స్పెషల్ ప్యాకేజీని ప్రకటించింది. ఇది ఆయన రాజకీయ ప్రభావానికి ఒక నిదర్శనం. యువత ఉత్సాహం జనసేన యొక్క బలం. జనసేన పార్టీకి యువత ఒక పెద్ద బలం. పవన్ కళ్యాణ్ గారు యువతను రాజకీయాల్లోకి ఆకర్షించడంలో విజయవంతమయ్యారు. ఆయన సినిమా ఇమేజ్, ఆయన ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మరియు సమాజంలో మార్పు తీసుకురావాలనే ఆయన సంకల్పం, ఇవన్నీ యువతను జనసేన వైపు ఆకర్షించాయి. ఆయన ర్యాలీలకు, సభలకు లక్షలాది మంది యువత హాజరవుతారు. ఆయన ప్రసంగాలు యువతలో ఒక ఉత్సాహాన్ని, ఆలోచనలను రేకెత్తిస్తాయి. 2023లో పవన్ కళ్యాణ్ గారు వారాహి అనే ప్రత్యేక వాహనంతో రాష్ట్రవ్యాప్తంగా ఒక టూర్ చేశారు. ఈ టూర్ ద్వారా ఆయన ప్రజలతో నేరుగా సంబంధం ఏర్పరచుకున్నారు. ఈ టూర్ యువతలో జనసేన పట్ల ఆసక్తిని మరింత పెంచింది. ఈ టూర్లో ఆయన రైతుల సమస్యలు, మహిళల భద్రత, భూముల కబ్జా వంటి అనేక సమస్యలను లేవనెత్తారు. 2019 ఎన్నికలు ఒక సవాల్. జనసేన పార్టీ తొలిసారిగా 2019 ఎన్నికల్లో పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో ఆ party Bahujan Samaj Party, Communist Party of India మరియు Communist Party of India Marxist తో కూటమి కట్టింది. ఈ ఎన్నికల్లో జనసేన ఒక ఎమ్మెల్యే సీటు గెలుచుకుంది. సుమారు 6% ఓట్లను సాధించింది. అయితే ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఓటమి జనసేనకు ఒక సవాల్గా నిలిచినప్పటికీ ఆయన ఆశలు వదలలేదు. 2024 చారిత్రక విజయం. ఇక 2024 ఎన్నికలు, ఇది జనసేన చరిత్రలో ఒక బంగారు అధ్యాయం. ఈ ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ మరియు భారతీయ జనతా పార్టీతో కూటమి కట్టింది. పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమిని సమన్వయం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఈ కూటమి ఆంధ్రప్రదేశ్లో భారీ విజయం సాధించింది. జనసేన ఒక్కో సీటులోనూ విజయం సాధించింది.
21 ఎమ్మెల్యే సీట్లు మరియు 2 ఎంపీ సీట్లు. ఇది ఒక అసాధారణ విజయం. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి 70,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈ విజయంతో జనసేన రాష్ట్రంలో రెండవ అతిపెద్ద పార్టీగా అవతరించింది. జూన్ 13, 2024 నాడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇది జనసేన కార్యకర్తలకు, ఆయన అభిమానులకు ఒక గర్వకారణం. పవన్ కళ్యాణ్ గారి ఆకర్షణీయ వ్యక్తిత్వం. జనసేన విజయంలో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం ఒక పెద్ద రహస్యం. ఆయన ఒక సినీ నటుడిగా కోట్లాది అభిమానులను సంపాదించారు. ఆ అభిమానులు ఆయన రాజకీయ ప్రయాణంలో కూడా ఆయన వెంట నడిచారు. ఆయన సినిమాల్లోని డైలాగ్లు, ఆయన శైలి, ఆయన నిజాయితీ ఇవన్నీ ప్రజలను ఆకర్షించాయి. ఆయన ఇస్మ్ అనే పుస్తకాన్ని రాజు రవితేజతో కలిసి రాశారు. ఇది జనసేన యొక్క ఆదర్శాలను వివరిస్తుంది. సనాతన ధర్మం రక్షణ మరియు సామాజిక చైతన్యం. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం రక్షణకు కూడా ప్రాధాన్యత ఇచ్చారు. 2024 నవంబర్లో ఆయన నరసింహవారాహి బ్రిగేడ్ అనే ఒక విభాగాన్ని స్థాపించారు. ఇది సనాతన ధర్మ రక్షణకు కట్టుబడి ఉంది. అయితే ఆయన ఇతర మతాలను కూడా గౌరవిస్తానని, అన్ని మతాల పట్ల గౌరవం ఉండాలని చెప్పారు. ముగింపు. ఫ్రెండ్స్, జనసేన పార్టీ ఒక రాజకీయ పార్టీ కంటే ఎక్కువ. ఇది ఒక ఉద్యమం, ఒక సామాజిక చైతన్యం, ఒక కొత్త రాజకీయ శకం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఒక శక్తివంతమైన రాజకీయ శక్తిగా మారింది. ఆయన స్వచ్ఛ రాజకీయాలు, పారదర్శకత, యువత ఉత్సాహం మరియు ఆయన ఆకర్షణీయ వ్యక్తిత్వం ఇవన్నీ జనసేనను ఒక బలమైన శక్తిగా నిలబెట్టాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. జనసేన గురించి మీకు ఏమనిపిస్తుంది? పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ప్రయాణం గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు జై హింద్.